దర్శనం.
మీ మీరు భీమవరం పీజీ సెంటర్లో ఎంఏ పూర్తయ్యాక మీకు గోల్డ్ మెడల్ వచ్చింది. ఈ గోల్డ్ మెడల్ వచ్చిన యూనివర్సిటీ విశ్వవిద్యాలయాల వాళ్ళు పద్నాలుగు విశ్వవిద్యాలయాలకు మద్రాసులో, మన బెంగళూరులో ఈ వీళ్ళందరికీ కూడా మళ్ళొక పరీక్ష పెట్టి అందులో ప్రథమం వచ్చిన వాళ్ళకు మరొక బంగారు, అంటే పద్నాలుగు మంది బంగారు గ్రహీతల్లో మరొక మరియు ప్రథమ శ్రేణిలో ఆ విశేషాలేంటి గురుగారు?
అవును, అంతే. నేను పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పీజీలో చేరాను. కానీ ఎందుకో ఆ సంవత్సరం లేట్ అయ్యి తొంభై తొంభై రెండు బ్యాచ్ అయిపోయింది చివరికి. అది అది యూనివర్సిటీ చాలా లేటుగా మొదలుపెట్టింది. ఆ సమయంలో భీమవరం పీజీ సెంటర్ నేను, యూనివర్సిటీలు పెద్ద పెద్ద పీజీ సెంటర్లో ఎవరైనా సరే ఫస్ట్ ర్యాంక్ వస్తారు కదా, ఈ ప్రథమ స్థానం వచ్చిన వాళ్ళందరికీ కలిపి బెంగళూరులో విద్యా సంవర్ధనీ పరిషత్ అనేవాళ్ళు పెట్టారన్నమాట పరీక్ష.
అవును. ఆహా, విద్యా సంవర్ధన పరిషత్.
ఆ సంవర్ధనీ పరిషత్తు స్థాపించిన వారు ఎవరంటే బెంగళూరు యూనివర్సిటీలో మొన్నే ప్రొఫెసర్ గారు రిటైర్ అయిపోయారు, జయలక్ష్మి గారు ఆవిడ పేరు. వాళ్ళ నాన్నగారు తిరుపతిరావు గారు పెట్టించారు ఆవిడ చేత.
ఆహా,
దీంట్లో ఇప్పుడు తంగిరాల సుబ్బారావు గారి పేరు వినే ఉంటారుగా, వారు బెంగళూరు యూనివర్సిటీకి head of the department, Telugu department, చాలా గొప్పవారు తంగిరాల వెంకట సుబ్బారావు, టీవీ సుబ్బారావు గారు.
ఉన్నారు. ఆహా,
ఆయన దాంట్లో మెంబరు. అప్పట్లో ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఫస్ట్ ర్యాంకు సెకండ్ ర్యాంకు వాళ్ళు, మళ్ళీ అలాగే కాకతీయ యూనివర్సిటీ, ఈ Andhra university, Nagarjuna university, Varanasi university, ఇంకోటి ఏదో బయట ఇదే వాటిలో కూడా తెలుగు ఉన్న చోట్ల, ఇలా మొత్తం మీద పద్నాలుగు విశ్వవిద్యాలయాలు.
పద్నాలుగు విశ్వవిద్యాలయాలు.
పీజీ సెంటర్లు రెండే ఉన్నాయి, వాటిల్లో నేను ఒకటి. వీటిలో అందరూ ఫస్ట్ సెకండ్ ర్యాంక్ కూడా ఉన్నారో లేదో తెలియదు, మొత్తం మీద అందరూ వచ్చాం. అది తిరుపతిలో పెట్టారు పరీక్ష తొంభై రెండు మార్చి. మల్లంపల్లి శరభేశ్వర శర్మ గారు కూడా అందులో ఈ పేపర్ వాల్యుయేషన్ ఈ యూనివర్సిటీ ప్రొఫెసర్ని పెట్టారు. దీనికి యూనివర్సిటీలు కూడా మంచి గుర్తింపునిచ్చాయి. ఆ రోజులో బెంగళూరు యూనివర్సిటీ కూడా గుర్తింపు ఇచ్చింది.
అవును.
ఇది ప్రైవేట్ అయినా ఏది విద్యా సంవర్ధని పరిషత్తు పెట్టారు. ప్రిస్టేజెస్ ఇలాంటివి కొన్ని కొన్ని అవార్డులు ప్రైవేట్ అయినా చాలా గొప్ప ఉంటాయి.
అవును.
ఇప్పుడు దర్శనం వారు మా చేత అవధానం చేస్తే అది మాకు ప్రిస్టేజెసే, సందేహం లేకుండా. ఎందుకంటే దానికి ఒక విలువ ఉంది, అదొక విలువ ఉంటుందండి.
మాకు భాగ్యము.
ఎందుకంటే శృంగేరి పీఠాధిపతులు ఆశీర్వదించారా లేదా, కంచి పరమాచార్యులు యొక్క పీఠం వారిని ఆశీర్వదించారు, మరి గణపతి సత్యానంద స్వామి వారు ఆశీర్వదించారు, ఇంతమంది ఇచ్చారంటే కొన్ని ఉంటాయి అలాగే.
అయ్యా అయ్యా.
అప్పుడు అందులో మళ్ళీ నాకు మొదటి ర్యాంక్ వచ్చి విద్యా సంవర్ధని పరిషత్ వారు ఏమని ఇచ్చారు, ఆంధ్ర భాషా భూషణ అనే బిరుదుతో ఇచ్చారు. అది మల్లంపల్లి శరభేశ్వర శర్మ గారు నా మెడలో వేశారు. మల్లంపల్లి శరభయ్య గారు అంటే అద్భుతమైన పండితులు, విశ్వనాథ వారి శిష్యులు, డైరెక్ట్గా చదువుకున్నవాడు. ఇప్పటికి కూడా శరభయ్య గారి గురించి తెలియకుండా ఉండేవాళ్ళు ఉండరు, ఎందుకంటే కాశీఖండానికి వ్యాఖ్యానం అయిందే కదా.
అవును కదా.
కాశీఖండం ఉన్నంతకాలం ఆయన వ్యాఖ్యానం ఉండిపోతుంది.
అవును.
రామబ్రహ్మం గారికి, బేతవోలు వారికి కూడా గురువులు వీళ్ళంతా, మహానుభావులు వీళ్ళంతా.
వీళ్ళంతా.
ఆ రకంగా విద్యా సంవర్ధిని పరిషత్ ద్వారా అది వచ్చింది. అది వచ్చిన తర్వాత నేను అప్పటికే అవధానాల్లో అడుగుపెట్టాను. కడిమిళ్ళ వరప్రసాద్ గారు అవధానాలు చేస్తుంటే ఆయన దగ్గర నేను చదువుకోలేదండి, అక్షరం ముక్క కూడా చదువుకోలేదు, ఆయనే అడగండి చెప్తారు. కానీ ఆయన అవధానం చూసి ఇన్స్పైర్ అయ్యాం, ఆయనతో తిరిగాను, ఆయనతో తిరిగాం.
ప్రేరణ ప్రేరణ కలిగింది.
తిరగడం వల్ల ఏమైపోయిందనమాట, అదొక ప్రోత్సాహం. పదేళ్ళు పెద్దవారు, అందుకని ఆయనకి ఎప్పుడు గురుస్థానం ఉంటుంది, పెద్దలకి ఎప్పుడు కూడా
అంతే. అవధానంలో ప్రేరణ వారి నుంచి వచ్చింది.
ప్రేరణ కదా మరి. ఆ సమయంలో అవధానం చేస్తుంటే ఈ అవధానం చూసి సిఆర్ రెడ్డి కాలేజీ నుంచి ఒక ఆయన, ఏమండి సిఆర్ రెడ్డి కాలేజీలో తెలుగు లెక్చరర్ ఉద్యోగానికి ఏదో పేపర్లో ప్రకటన వచ్చింది, మీరు పెట్టండి అని అందులో ఉన్న ఒక లెక్చరర్ గారు సూచన చేశారు నాకు. నా బోటివాడికి రికమెండేషన్ లేకుండా ఏ ఉద్యోగాలు వస్తాయి అన్నాను నేను. చర్చ అలా కదండి, కాలేజీ చాలా గొప్పదండి, వాళ్ళు ప్రతిభనే ప్రోత్సహిస్తారు అన్నారు. వెంటనే అప్లికేషన్ పెట్టాను. మీరు ఆశ్చర్యపోతారు కొన్ని కొన్ని. తొంభై రెండు అక్టోబరు ఇంటర్వ్యూకి పిలిచారు. ఏదో కాగితం మీద నేను నేను ఎంత నిర్లక్ష్యంగా పెట్టానంటే స్టాంపులు కూడా అంటించకుండా ఒక నా బయోడేటా పెట్టి అందులో పారేస్తే, సార్ స్టాంప్ అంటించకుండా పంపించచ్చు సార్, పంపించకూడదు కదా,
అవును, రిటర్న్ పెనాల్టీ వేయడము, రిటర్న్ రావడము.
రావడం వస్తాయి కదా.
ప్రభుత్వ సంస్థలు అయితే రిటర్న్ పంపిస్తాయి, తీసుకోరు.
ఆ సమయంలో ఏంటో మరి కారణం ఏంటో తెలియదు, నేను అలా పంపేశాను. కానీ చాలా తమాషా, నాకు ఇంటర్వ్యూకి లెటర్ వచ్చింది. కారణం చెబుతాను. పరమ పూజ్యుడు పొట్లూరి నారాయణదాస్ గారు, ఆయన పొట్లూరి నారాయణదాస్ చౌదరి గారు, పిఎన్డి గారు అంటారు. ఆయనకి తెలుగు అంటే చాలా ఇష్టం. సిఆర్ రెడ్డి కాలేజీలో ఆయన ప్రిన్సిపాల్ చేసి రిటైర్ అయ్యారు. ఆయన పోస్ట్కి ఇంటర్వ్యూ, ఈ ఇంటర్వ్యూ చేసే బాధ్యత ఆయనకే ఇచ్చారట రిటైర్ అయినా.
ఆహా ఆహా సక్సెసర్ని ఎంచుకునే బాధ్యత ఆయనది.
అసలు రహస్యం చెప్పమంటే నాకు ఈ లెటర్ రాసింది కూడా ఏది పేరు పెట్టకుండా నేను లెక్చరర్ని, నువ్వు అప్లై అప్లై చేయమన్నది ఆయన
ఆయనే మిమ్మల్ని కావాలని కోరుకుని డైరెక్ట్గా అడగకుండా రకంగా చేశారు.
కోరుకుని. అది అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే ఇంటర్వ్యూ చేయకుండా మాత్రం మళ్ళీ అక్కడ కాంప్రమైజ్ అవ్వడు ఆయన.
అవును, లాంఛనాలు పూర్తి చేయాలి.
అందుకని ఏం చేశారనమాట, ఈ ఉత్తరం కూడా ఆయనే సేకరించి స్టాంప్ డ్యూటీ కొట్టి నాకు ఇంటర్వ్యూ పెట్టారు. దానికి కూడా ఇరవై మంది వచ్చారండి. నాతో భీమవరంలో చదువుకున్న వాళ్ళు, ఈ కాంపిటీషన్లో పాల్గొన్న వాళ్ళు. నన్ను చూడడంతో ఒక ఆవిడంది, ఇంక మీరు వచ్చారుగా అంది.
ఇంకా మాకెక్కడ వస్తుంది?
పాపం చచ్చ అలా అనకమ్మా, ఏమో దేవుడు ఎవరికి ఏమి ఇస్తాడో అన్నాను నేను. పాపం నిరాశ పొందింది. అప్పుడప్పుడు నాకు కొంచెం ఇలాంటి బాధ కలుగుతాయి, నా వల్ల వాడికి ఉద్యోగం పోయిందేమో అని భయంగా. సరే, ఇంటర్వ్యూకి ఎనిమిది మంది అయ్యాక నన్ను పిలిచారు. ఎదురుగుండా ప్రిన్సిపాల్ గారు, ఈ పిఎన్డి గారు, ఆయనే ఇంటర్వ్యూ చేస్తారు, ఆయనదే ఈ పోస్టు, ఆయన రిటైర్ అయ్యారు, నాకేం తెలియదు. వెళ్ళి ఒక నమస్కారం చేసి కూర్చోబెడితే కూర్చున్నాక ఎన్ని ప్రశ్నలు వేశారండి, వ్యాకరణంలో ప్రశ్నలు. అతడు ఋషి, సంధి ఎందుకు అవ్వదు, ఉత్తున ఖర్చు పరంబగునప్పుడు సంధియోగు అని బాలవ్యాకరణంలో ఉంటుంది. కాబట్టి అతడు ఉన్నాడు, అతడు ఉన్నాడు అవ్వాల్సిందే, అవునా?
అవును అవును
అప్పుడు అచ్చులంటే ఆ ఈ ఊ అరు అరు అలు అలు అని అచ్చులే కదా. అతడు ఉన్నాడు అన్నప్పుడు ఋషి సంధి అయినప్పుడు అతడు ఋషి ఎందుకు అవ్వకూడదు? ఏమండి, ఉత్తముడు సంస్కృతం, అతడు ఉత్తముడు, అతడు ఉత్తముడు అన్నాను కదా, అతడు ఋషి ఎందుకు అవ్వట్లేదు అని అడిగాడు ఆయన.
అవును. అదృష్టం
అప్పుడు వెంటనే నేను చివరిన ప్రకీర్ణ పరిచ్ఛేదం, సంకీర్ణ పరిచ్ఛేదంలో సూత్రం ఉంటుంది, అది ఎవరు చదవరు, చివరికి వెళ్ళిపోతే బాల వ్యాకరణలో పదాద్యంబులు రులువర్ణంబులు రలతుల్యంబులు అని సూత్రం. అంటే ఏమిటి? అరుకారము అలుకారము పాదం మొదట్లో ఉంటే, అంటే ప్రారంభంలో ఉంటే, పదానికి మొదట ఉంటే అది అచ్చులైనప్పటికీ రలతుల్యంబులు అంటే అరు రాతో సమానం, అలు లాతో సమానం, ర ల ఎటువంటివో అటువంటివి. రాకీ లాకి సంధి ఉండదుగా.
ఉండదుగా,
అతడు రాముడు, అతడు రాముడే కానీ అతడు రాముడు అవ్వదు కదా.
అతడు రాము కాదు.
కాబట్టి అరుకారము అలుకారము అచ్చులైనప్పటికీ రలతుల్యంబులు అనే సూత్రం ప్రకారం ఆ అరుకారం రా, అలు ఉండి ఉంటే అది లా గనక రాకి లాకి ఈ ఊకి సంధి కుదరదు గనక అతడు ఋషి ఉండవలసింది అనగా నేను ఆనందపడిపోయారు.
ఆహా.
అబ్బా అన్నారు. ఆఖరిని మా కాలేజీ మీద పద్యం చెప్పమంటే శార్దూలంలో పద్యం చెప్పాను. ఆ తర్వాత చెప్పారట అందరితో ఇంటర్వ్యూ అయిపోయాక, శార్దూలం చెప్పాడు ఈ కుర్రాడు అని. శార్దూలం అంటే ఆయనకి అంత ఇష్టం అంట. నేను ఆయన అడగడం, ఆయనకి ఇష్టమైన పద్యమే చెప్పడం, ఇదంతా భగవద్ ఇచ్చ. అందువల్ల అంతా అయిపోయాకైనా చూసారా, ఇన్ని కారణముల చేత ఆయన్ని నేను ఇంటర్వ్యూకి పిలిచాను. ప్రతిభ ఉంటేనే ఇస్తాను తప్ప కేవలం అవధానం చేస్తే ఇవ్వను అని ఆఖరణ ఉద్యోగం చేస్తారా అని అడిగాడు ఆయన.
అప్పటికే ఒక అవధానం అయిందా గురువుగారు తమరిది?
పన్నెండు అవధానాలు అప్పటికే ఎక్కడ?
అప్పటికి అండ్ మీకు పంతొమ్మిది వందల తొంభై మూడులో వివాహం జరిగింది అమ్మగారితో, రంగవేణి అమ్మగారితో.
అవును అమ్మగారు, అవునండి. అంటే పెళ్ళికి ముందు కదా ఇది, ముందు తొంభై రెండులో నేను అప్పటికి పన్నెండు పదమూడు తొంభై రెండులో.
ఇది పెళ్ళికి ముందు తొంభై రెండులోనేనా ఇది? మొదటి అవధానం తొంభై రెండులో కదా?
ఇంకా అవధానాలు ఎలాగంటేనండి, మిగతా వాళ్ళకి నాకు ఒక తేడా ఉంది. నేను ఎనభై ఆరులో పురాణాలు మొదలెట్టిన వాడిని. అంటే ఇంటర్మీడియట్ చదువుకుంటున్న రోజుల్లోనే పురాణాలు.
అవును.
నేను అడుగు పెట్టని పల్లెటూళ్ళు లేవు ఆ రోజులు. తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో మారుమూల ప్రాంతాలన్నీ అర్ధవరం అనే పల్లెటూరులో మొదలుపెట్టాను. పిప్పర, అది వీరవాసరం, శృంగవృక్షం, నరసాపురం, పాలకొల్లు, లంకలకోడేరు, ఆ పొలమూరు, అవేవో రకరకాల ఊళ్ళండి. ఆ ఊళ్ళల్లో ఇంకా ఏ మూలకెళ్ళినా ప్రవచనాలు.
అప్పుడే ప్రవచనాలు.
ఏది ఎంఏ చదువుతున్న రోజుల్లో మధ్యాహ్నంతో ఎంఏ అయిపోయేది, పన్నెండు గంటలకో ఒంటి గంటకో అయిపోయిన తర్వాత మధ్యాహ్నంతో ఉపన్యాసం చెప్పుకోవడం, మళ్ళీ ఇంటికి రావడం
అవును, ఇదంతా శుద్ధ పాండిత్యమే
కేవలం. అందువల్ల ఏమైపోయింది, అన్ని గ్రామాల్లో నాకు శిష్యులు తయారైపోయారు.
ఆనాటి నుంచే.
అవధానం మొదలు పెట్టగానే మా ఊరంటే మా ఊరు అంతే.
ఇరవై ఏళ్ల ప్రాయం.
ఇంకా చూడండి అవధానాలు ఎలా అయిపోయాయంటే, మా కడిమెళ్ళవారు అనేవారు, మేమంతా పది అవధానాలు చేయడానికి కనీసం ఒక ఆరు నెలలంతా పట్టేది, నీవేమిటి బాబు నెలలాళ్ళు తిరగకుండా పన్నెండు అవధానాలు ఏమిటి.
నీరాజనాలు, మంగళహారతులు
ఆనాడు శతదినోత్సవాలు ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు గారు అంతకన్నా గొప్పగా మీ అవధాన.
చేసినాడు. ఇంకా పైగా అసలు పది రూపాయలు కళ్ళ చూడడం గొప్ప రోజులు కదా స్టూడెంట్గా.
అవును.
ప్రతి అవధానం నూట పదహారులు రెండు వందలు ఇవ్వడం అసలు ఆశ్చర్యం అండి. అది ఒక గొప్ప విచిత్రమైన జీవితం.
ఇప్పుడు నాకు అర్థమైనంత వరకు గురువు గారు, మీరు శ్రీశైలంకు కాశీ అనుకుంటూ శ్రీశైలం వెళ్ళినప్పుడు వాళ్ళు కనిపించడం కానీ, తర్వాత మీరు అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళు అంతర్ధానమైపోవడము, మళ్ళీ కాశీకి వెళ్ వెళ్ కాశీకంటూ హిమాలయాలకు వెళ్ళడము, అక్కడ ఈ అనుభూతులన్నిట్లలో కూడా ఇప్పుడు మీరు చెప్పిన అవధాన ప్రక్రియకు రావడము, పద్య అక్కడ ఒక చోట పద్యం చెప్పడము, ఇంటర్వ్యూలో శార్దులు చెప్ప, ఇవన్నీ కూడా మీకు గురుతః ఎప్పుడూ నేర్చుకోలే, అన్నీ విని నేర్చుకున్నవే టోటల్గా.
అంతే లేదండి. ఆశ్చర్యం ఏంటంటే ప్రారంభంలో మరి తప్పదు కదా, నేను చెప్పిన శ్లోకం రాశాను శ్రీశైలంలోని, పద్యం రాశాను కదా. ఆ తర్వాత ఇంటికి వచ్చాక మా నాన్నగారికి వినిపించాను ఇది. ఒరే ఇది కందన్రా, ఇది శార్దూలంరా అని నాన్నగారు ఇంట్లో ఉన్నారు కదండి. అప్పుడు బాల వ్యాకరణం చెప్పారు.
ఓకే ఓకే.
బాల వ్యాకరణం
అప్పటికే మీరు ఛందస్సు తెలియకుండా పద్యాలు చెప్తూ ఉన్నారు కనుక మీకు ఇంకా పర్ప
తెలియకపోయినా కాకపోతే ఆయన అన్నది ఏంటంటే సంధులు సమాసాలు ఇలాంటివి తెలియకపోతే వ్యాకరణం రానివాడి విద్య లోపం ఉంటుందిరా, ఎప్పుడైనా వ్యాకరణం రావాలి అని. అప్పుడు ఆయన ఏం చేశారంటే ముందు బాల వ్యాకరణం నేర్పి అప్పుడు ఛందస్సు నేర్పారు. ఎంత అన్నీ నాన్నగారే.
అంటే మీకు విద్యాగురువు నాన్నగారే.
అయితే బాల వ్యాకరణం మొత్తం నిజంగా చాలా కాలం పడుతుందంటారు. నాకు మొదటి మూడు పరిచ్ఛేదాలు చదవడానికి ఐదు రోజులండి కేవలం.
ఐదు రోజులే.
అసలు ఎంత టక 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 విడిపోయింది అనమాట, అలా అప్పచెప్పేయడమే.
బాబా బాబా బాబా.
తర్వాత సంస్కృతం నేర్పారు. సంస్కృతం చిన్నప్పటి నుంచి కొంత ఉంది, కంపల్సరీగా వ్యాకరణం నేర్చుకోవాలండి.
అవును, లేదు.
గాలి చదువుతూ మనకు లాభం లేదు. అందులో ఇప్పటికి కూడా మీరు ఎవరన్నా ప్రయత్నిస్తే నేను పాణిని వ్యాకరణంలో మొదటి మూడు వరసగా అప్పచెప్పేస్తాను, టపా టపా టపా.
బాబా బాబా.
అయి నరులకు దగ్గర నుంచి మొదలు పెడితే మొత్తం సంధి కానీ సమాసాలు కానీ ఇవన్నీ కూడా తద్దిత ప్రకరణాలు కూడా కంఠస్థం చేశాను. ఇవన్నీ తర్వాత నేర్చుకున్నవి. ఇది ముందు పద్యాలు రాసి శ్లోకాలు రాసి. వీటితో పాటు నాన్నగారు ఇంకోటి చెప్పారు, వ్యుత్పత్తి ఉండాలి. వ్యుత్పత్తి అనగా అనేక గ్రంథములు చదవడం వల్ల వచ్చిన పాండిత్యం. అప్పుడు నీకు వొకాబులరీ అంట ఇంగ్లీష్లో, అది వస్తుంది అనగానే మొత్తం భారతం, భాగవతం ఇటువంటి కనప
అవును అవును. ఇవన్నీ మూల సంస్కృత గ్రంథాలు, తెలుగు కూడా.
సంస్కృతం, తెలుగు కూడా. ఇప్పుడు మీరు ఏ పద్యం అడిగినా భాగవతంలో చెప్పేయగలం.
ఓహో
అల్లసాని పెద్దల గారి కావ్యం కంఠస్థం, తెనాలి పాండురంగడి పాండురంగ మహాత్మ్యం, ఇలా నాకు ఇష్టమైతే చదివేయటమే.
ఓహో.
కానీ నేను ప్రాచీన గ్రంథాలే తప్ప ఆధునికులు అంటే నైన్టీన్త్ సెంచరీ వాళ్ళు చదవలేదు. ఏమిటో తెలియదు, వాళ్ళ మీద ఉన్న వ్యామోహం నాకు.
అంతే. ఒక్కసారి మీరు ఆ ఆ స్థితిలో ఉన్నారు కనుక మీకు ఆ ప్రబంధాలు ఆ కాలమే.
అంతే అంతే వెళ్ళిపోయాను అదనమాట. అంటే ప్రారంభంలో దైవ కృపతో వచ్చిందాన్ని అభ్యాసంతో పెంచుకున్నాను. ఇంకొకటి చెప్పాలి, నేను ఎనభై ఆరు వరకు పురాణాలు ఏదో ఇళ్లల్లో ఏదో ఆడవాళ్ళకి చెప్పడమే కానీ డైరెక్ట్ వేదిక ఉపన్యాసాలు చెప్పలేదు. ఎనభై ఆరులో ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత కొన్ని కారణాల చేత నేను కొన్ని ఇబ్బందులు పడ్డాను. పొట్టకూటి కోసం చాలా కష్టాలు పడాలి కదా, చదువుకోవాలి.
అవును,
చదువుకోవడానికి ఏం చేద్దాం అనుకుంటూ ఉంటే అర్ధవరం అని ఒక పల్లెటూరు ఉంది. ఆ పల్లెటూరు దగ్గర ఒక ఆశ్రమం ఉందని విన్నాను. ఆ ఆశ్రమం చూడడానికి వెళ్ళగానే అక్కడ ఒక యోగిని మాత లాంటి ఒక ఆవిడ ఉన్నారు. ఆవిడ పేరు తాడినాడ నళినాంబ. నేను అమావాస్య నాడు వెళ్ళానండి ఎనభై ఆరులో.
ఎనభై
తెల్లవారితే ఉగాది, అంటే సంవత్సరం పూర్తే కొత్త సంవత్సరం వస్తుంది, పంతొమ్మిది వందల ఎనభై ఆరు, ఎన్నాళ్ళకి మర్చిపోలేం. ఆ అమావాస్య నాడు సాయంత్రం వెళ్ళగానే అక్కడ కొంతమంది ఆడవాళ్ళంతా ఇక్కడ ఒక ఆశ్రమం ఉందండి, ఈ ఆశ్రమంలో ఒక స్వామీజీ ఉండేవారు, ఆయన పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాడు అనుకోకుండా, రేపటి నుంచి సుందరకాండం ప్రవచనాలు ఆయన చేత చేద్దాం అనుకుంటే మధ్యలో ఆయన వెళ్ళిపోయాడు, సుందరకాండ చెప్పేవాళ్ళు లేరని ఏదో అనుకుంటున్నారు. నేను వెళ్ళాను. అందులో ఈ నళినాంబ అన్న బ్రహ్మచారిణి గారు దాదాపుగా అప్పటికి నేను చదువుకుంటున్న ఎనభై ఆరులో ఇంటర్మీడియట్ అయ్యి అదే చదువుతున్న రోజుల్లో, డిగ్రీకి వచ్చిన రోజుల్లో నేను కుర్రాడిని, ఆవిడకు నలభై ఏళ్ళు అంత వయసు ఉంటాయి. ఆవిడ పెద్ద వయసు ఏం కాదు, కాకపోతే కాస్త ఒక నాకంటే ఇరవై ఏళ్ళు అంత పెద్ద ఆవిడ. ఆవిడ గొప్ప వైరాగ్య సంపన్నురాలట, సన్యసించి పురాణాలు చెబుతోంది. ఆవిడ దగ్గరికి వెళ్ళి రేపు మీరు సుందరకాండ చెబుతారా అంటూ ఉంటే ఆవిడేం మాట్లాడకుండా కాసేపు ఉండి హఠాత్తుగా కళ్ళు విప్పింది. సరిగ్గా నేను వచ్చాను. ఈ కుర్రాడు చెబుతాడు, ఈ బాలుడు, ఈ బాబు, బాలుడు బాబు రెండు పదాలు.
ఆయన చెప్తా
నాకు మతిపోయింది. నాకు సుందరకాండ అప్పటి వరకు చెప్పలేదు, చూడలేదు కూడా గట్టిగా మాట్లాడితే. కానీ రేపు నువ్వు సుందరకాండం చెబుతావు నవమి వరకు అని ఆవిడ అన్నది. అలాగే చెబుతానమ్మా అన్నాను. అంటే అటువంటి వాళ్ళు కనబడితే తల్లి అనాల్సింది కదా, మహాత్మురాలు
కాదా మరి? మిమ్మల్ని మిమ్మల్ని చూడగానే గ్రహించింది.
గ్రహించింది. అలాగే మాత అన్నాను. మధ్యాహ్నం పూట భోజనం అయ్యాక రెండు గంటలకు మొదలెట్టాలట అక్కడ పురాణం. ఆడవాళ్ళు ఎప్పుడు కూడా పల్లెటూళ్ళలో భోజనానంతరం రోజు కూర్చుంటారు, నాలుగు గంటలకు ఆపేయాలి అనగానే ఈ అమావాస్య నాడు ఇంటికి వచ్చి నాన్నగారి దగ్గరికి, నాన్నగారు సుందరకాండ చెప్పమన్నారు, నేను కూడా దుస్సాహసంతో అన్నాను. ఎలాగండి చెప్పడం అంటే, ఎలాగేముందిరా సుందరకాండ పట్టుకురా అన్నారు. ఆ పక్కనేమో శ్లోకం, ఈ పక్క తాత్పర్యం. శ్లోకం కంఠస్థం చెయ్యి, తాత్పర్యం కంఠస్థం చెయ్యి, ఏదో ఏదో టీ కాఫీ తాగినట్టే అలాగా.
శ్లోకం చదువు, తాత్పర్యం చెప్పు.
సరే నాన్నగారు అన్నారు కదా అని తండ్రి గారికి నమస్కారం చేసి, తతో రావణ నేతాయా శతాయా శత్రుకర్శన ఏష పదమన్వేష్టుం చారణా చరితే పథి దుష్కరం నిష్ప్రతిద్వంద్వం చికీర్షన్ కర్మవానరః సముదగ్రశిరోగ్రీవో గవాంపతిరివాబభౌ అథ వైదూర్యవర్ణేషు శాద్వలేషు మహాబలః ధీరస్సలిలకల్పేషు విచచార యథాసుఖం. ఈ విధంగా మొత్తం మొదటి అధ్యాయం సర్గంతా చదివేశాను. ఇరవై నిమిషాలు కంఠస్థం వచ్చేసింది,
అబ్బా, ఏకసంతాగ్రహి కదా,
తాత్పర్యం వచ్చేసింది. ఓ నాయనో అనుకుని వెళ్ళిపోయాను.
ఇంతేనా?
అది ఆంజనేయుడు ఆవేశించాట, మైకు లేకుండానే ఆడవాళ్ళకి చెప్పేశాం. ఆ తొమ్మిది రోజులు సుందరకాండ అంతా కంఠస్థం చేసి అరవై ఎనిమిది సరుకులు సారాంశం చెప్పాను. ధైర్యం వచ్చేసింది.
అది మొదటి ప్రవచనమా మీది?
మొట్టమొదటి ఉగాది నుంచి నవమి వరకు నైన్టీన్ ఎయిటీ సిక్స్ ఉగాది.
ఆహా, వస్ వసంత నవరాత్రులు అయిపోయినాయి.
వెంటనే వాళ్ళు ఏమన్నారు, భాగవతం చెప్పమన్నారు. ఓ వారం గ్యాప్ తీసుకుని. ఇంకేముంది, పొద్దున్నే వంద పద్యాలు చదవడం పోతనవి, మధ్యాహ్నం చెప్పడం.
అదే
ఆ రకంగా భాగవతం కంఠస్థం
ఇది నాన్న మార్గదర్శనమే.
అంతా. అప్పటికి వ్యాకరణాలు వచ్చాయి.
అదే అదే
వ్యాకరణాలు భాష మీద పట్టు వచ్చింది. ఎందుకంటే వ్యాకరణం చదివితే ఒప్పుకో కానీ ఒప్పుకునేవారు కదా నాన్నగారు.
అవును,
అసలు భాషలో ఇంత దోషం వస్తే నెత్తి మీద మొట్టిగా పెట్టేవారు సరదాగా. పరమ కరుణాస్వరూపులు. ఎవరిని పిల్లల్ని కొట్టాలంటే ఎలాగో తెలుసునండి అనేవారు. అంటే వాడికి అసలు కనీసం అది అసలు తగలదు.
ప్రేమతో ప్రేమతో చెప్పడం. అవును.
అందువల్ల ఆ మహానుభావుడి మార్గదర్శకత్వంలో అలా మొదలుపెట్టి పురాణాలు చెప్పడం వల్ల ఈ పురాణ ప్రాంతాలన్నింటిలోనూ నాకు పరిచయాలు ఏర్పడడం వల్ల అవధానములు తొందరగా చేశాను. అందుకే ఇన్ని అవధానాలు, పన్నెండు వందల యాభై ఐదు అవధానాలు ఇప్పటికి అష్టావధానాలు.
దర్శనం. దర్శనం.